ఎత్తి రాజ్యం వల్ల బిడ్డని కళ్యాణం చేసినాడు. మా సావు మతలావు మా బిడ్డకి ఏర్పాటైతే అవ్వ గీనాడికి చీర కొన్నవు నాయనా, గానాడు గాసొమ్ము ఎంచినవు, ఉప్పుతోటి తొమ్మిది పంపినవు, పప్పుతోటి పది పంపినవు, సాటముల్యలు కట్టి సాగదోళ్ళమే నాయనా అని ఏడేడు వాడలెల్ల మా బిడ్డ ఏడుతంటే ఆడవిల్లు ఏడితే మమ్మల్ని చూడవచ్చిన ప్రజలు లోకం అందరూ ఏడుసురు అన్నారు. భగవంతా నీకెందుకు న్యాయం లేదురా, అన్నం ఉన్న కాడ పిల్లలు ఇయ్యవు, పిల్లలున్న కాడ అన్నం ఇయ్యవు, ఆడోళ్ళని ఇచ్చిన కాడ మొగోళ్ళని ఇయ్యవు, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడోళ్ళని ఇయ్యవు. మేము ఏ జన్మలు ఏ పాపం చేస్తే నడిచే దారిలో కంప కొడుతువా, తోడుచిన బాయిలు ఉడబోతువా, పిలగే పిల్లగళ్ళని ఎత్తులు కొడుతువా, తినే అన్నంలో మన్ను పోతువా. ఏ జన్మల ఏ పాపం వేసినవురా భగవంత, మాకు ఓ భార్య కాకుండా ఓ భార్యకు సంతానం ఇయ్యపోతివి. కట్టుకుంది నింపి ఎందుకు కట్టలేదంటే పదివేల పట్టుచీర అనాలా ఇప్పుడు. అరే రే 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 వల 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 కన్నీళ్ళు ఏమంటారా? ఆ సూర్యప్రభ అటువంటి చూసిన మా భార్య ముఖం చూసి కట్టుకున్న చీర పర్రం తీరి అయ్యో నాదా గంత రక్తమైన గిదాగిద ఉరికొచ్చి చేతికి కట్టుకట్టింది. మరి పెద్ద భార్య నడిపి భార్య ఆన్నే ఉన్నది. మిల్ల మిల్ల చూస్తారు కానీ సరి ఎత్తలేరు, సప్పుడు ఎత్తలేరు. ఎందుకు ఎత్తలేరు? దానికేమో చిన్న చిన్న బండలు ఎత్తిళ్ళు, మాకేమో పెద్ద పెద్ద బండలు ఎత్తుతాను. అదే పాట పిల్లల గంటదో మే మేము భారీ గణాలని అటే ఆలోచన వాడు చూస్తారు. ఏందే ఏందే పెద్దదానా మాణిక్య ప్రభ
ఏందయ్యా
ఏ
దెబ్బ తగిలి నేను ఏడుతా అంటే సరి ఎత్తలేరు, సప్పుడు ఎత్తలేరు. చిన్నదానికి ఉన్న ఆలోచన మీకున్న అదే
లేదయ్యా, మాకు పెద్ద పెద్ద గుండ్లు ఎత్తినవు, దానికోసం చిన్న పిల్ల పెట్టినావు. మేము కొడుకులు ఎట్లా కావాలి, బిడ్డలు ఎట్లా కావాలి, మేము బాధపడతాను.
అదేనే మరి మీ చీర ఇంపి మీరు ఎందుకు కట్టలేదు? నేను పెద్ద భార్య నేను పెద్ద భార్య అని అంటది. ఇది నేను నడిపి భార్య నేను నడిపి భార్య లేచి మీరు.
మరి ఎందుకంటాను అయ్యా? మరి చిన్నది వచ్చి మరి కొంగు ఈపి నీకు మరి రక్తం పోతాండే మరి కట్టింది అంటాను. నాది పదివేల పట్టు చీర, నా పట్టు చీర ఏంపి నీకు ఎందుకు కట్ట, సింపితే ఖరాబ్ అవుతుందా అని నీకు కడతలేదయ్యా.
చింపితే
దాని
చీర చీర ముఖ్యమా మొగడు ముఖ్యమా
మరి మొగడు ముఖ్యమా చీర ముఖ్యమా అంటాను. మరి అప్పుడు అది రాదా నీకు? పెద్ద పెద్ద బండలు ఎత్తే మరి పెద్ద బండలు ఎత్తా భార్య అది భార్య నీది భార్య అయినా మరి దీని కూడా చిన్న బండ ఎత్తాం నీకు అనుకోలేదు నువ్వు అప్పుడు
అంటారు.
చెప్పరేములు
చెప్పరేమన్నా సౌతులు చెప్పరు,
లోకం చెప్పరు, మాకు పెద్ద పెద్ద
సాల్మన్ లేని వాళ్ళు సప్పుడు
సాల్ములే సౌతులు
గుండ్లు ఎత్తా అంటే మరి
వీడియోలు ఎత్తినా
పెద్ద పెద్ద పెద్ద
చూస్తారేంది పుణ్యానికి వచ్చిన వాళ్ళు.
పెద్ద పెద్ద గుండ్లు మాకెత్తిండు.
ఆ ఏంది ఏడికిలా అంటే అంటే మరి పెద్ద బండ నాకెత్తి నాకెత్తి దానికి చిన్న బండ ఎత్తినాక మరి మా కూడా చిన్న బండ ఎత్తి ఇలా కొంగు ఇంపి మేము కట్టబోతాం, మరి రక్తం పోతాండే. భ్రమ తీరిందా? అవ్వ చూడు భ్రమ తీరిందా అంటాను చూడు.
చెడిపోయిన బండ్లు షెడ్లో దూకినట్టు అయింది.
ఇప్పుడు మా ఈడిపోయిందా అనవ్వ?
మీరు చెడిపోయిన బండ్లైనా షెడ్లో తోలినట్టు అయింది.
ఆహా, చెడిపోయిన బండ్లు ఆడ మేము బయట జాతర వేసిన వారా అయ్యా?
అంతే కదా. పాతింప సమాన కేసులే మిమ్మల్ని.
అంతేనా? ఆహా అట్లా అయ్యా.
ఓహో, ఇలా చీర ఖరాబ్ అవుతుంది, నా భర్తకు రక్తం వెళ్ళినా పర్వాలేదు కానీ అని మీరు నా ముఖం చూడకున్నా కానీ నా చిన్న భార్య నేనంటే ఎంత భ్రమనే, నా చిన్న భార్య నేనంటే ఎంత ప్రేమ.
ఓ
ఓ బామ సూర్యప్రభదేవి బామా, నీకు నా మీద ప్రేమ ఉన్నది, నీకు నా మీద ప్రేమ ఉన్నది, నా ప్రేమ నీ మీద ఉన్నది. కంటే నువ్వు కొడుకుల కంటావు, కంటే నువ్వు బిడ్డలు కంటావు, కానీ వీళ్ళకి ఏ పాడి కొడుకులు కంటారో ఏ పాడి బిడ్డలు కంటారో.
ఇక చిన్న భార్య కొడుకులుగా అంటాం, చిన్న భార్య బిడ్డలుగా అంటాం, బిడ్డ చిన్న భార్య ప్రేమ ఉండదు అంటారు. అది ఏ పండుగ అంటారో ముందు ముందు ముసుగుల పండుగ, ఇళ్ళ పండుగ అవుతుందా?
ఎద్దెగరానే.
ఎద్దైనా గంట ఎగురుతుందా? సూర్యుడు నా సౌతులు దానిని అంత ప్రేమ చూపిస్తాను, ఆయన ఒక్క మాట చూపిస్తాడా? ఆ పెద్దదాన్ని కాబట్టి నా రెండో భార్య అని అంటాడా? అంటాడా?
మరి కొట్టంగా కొట్టంగా మొయ్యంగా మొయ్యంగా
అలా కొట్టంగా తిట్టంగా మొయ్యంగా మొయ్యంగా బండలు మా మీద ఎత్తుతాడు, పెద్ద పెద్ద బండలు మా మీద ఎత్తి గుళ్ళు కట్టినాక దానికి కొడుకులు కంటది, బిడ్డ కన్నా చిన్న భార్య కంట మీరు మీరు కానరే, మీరు కానరే కానరే అని మా మీదకి అంత అంటాడు. అది ఏ పాడు గంట చూద్దాం ఆవియ్యా.
ఎక్కడ కొట్టంగా కొట్టంగా అటువంటి బండలు పూర్తయినాయి. ఊరు వాళ్ళ తీసుకొచ్చి గుళ్ళు కట్టిల్లు, గోపురాలు కట్టిల్లు, ఒక సున్నాలు రంగులు మేకాపులు వేసింళ్ళు. మామా మాణిక్య ప్రభ, నువ్వు ఏ గుళ్ళె పూజ చేస్తావే?
అవునయ్యా,
బ్రహ్మదేవుని గుళ్ళె.
బ్రహ్మదేవుని గుళ్ళే,
నువ్వు బ్రహ్మదేవుని గుళ్ళె పూజ చేస్తావు.
బ్రహ్మదేవుని గుళ్ళే పూజ చేస్తా.
నువ్వనే విష్ణు,
నిన్ను విష్ణుదేవుని గుళ్ళో పోయేస్తా. విష్ణుదేవుడు.
నువ్వు విష్ణునారాయణమూర్తి గుళ్ళె పూజ చేస్తావు, నువ్వు బ్రహ్మదేవుని గుళ్ళె పూజ చేస్తావు.
అవును.
బామా సూర్యప్రభ, ఇక మిగిలింది ఏది గుడి అంటే వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళనే ముందుగా నిర్ణయం అడిగిన. ఇది బ్రహ్మదేవుడు రాత రాష్ట్రుడు కాబట్టి బ్రహ్మ నాకు గొప్ప ఫలం రాస్తాడు అనేది బ్రహ్మదేవుని గుళ్ళే పూజ చేస్తాను. విష్ణునారాయణ మూర్తి అంటే దశ అవతారాలు గలవాడు. దశ అవతారం అంటే పది అవతారాలు గలవాడు. ఏ అవతారంలో ఒక్క అవతారంలో సంతానం ఇవ్వకపోతాడా అని అది ఆ బ్రహ్మ విష్ణునారాయణమూర్తి గుడి కోరింది. ఇక ఉన్నది ఒక్కటి అగో అటువంటి చూసినవా శివుని గుడి ఉన్నదమ్మా. బామా సూర్యప్రభదేవి ముగ్గురు దేవతల పేరు మీద మూడు గుళ్ళు కట్టినవు, మీకు ముగ్గురికి సంతాన ఫలము దొరుకుదనే బామా.
ముగ్గురికి సంతాన ఫలము దొరికినా వెనుకకు ఇంటికి మర్రారి. ముగ్గురికి దొరకకుండా ముగ్గుట్ల ఒక్కలకు దొరికిన సంతాన ఫలం వెనుకకు మర్రిరారి. మీ ముగ్గుట్ల ఒక్కరికి సంతాన ఫలం దొరకకుంటే ఈ గుడికాడ బామ ఈ గుళ్ళె ఉన్న లింగానికి తలపండు వరకు పట్టుకోండి పానం తీసుకోండి బామా. మీ పానం వేయడం మతలావు నాకు ఏర్పాటు అయితే సీలేరు ఒడ్డుకు పాలేరు ఒడ్డుకు అటువంటి చూసినవా నా చేతుల్లో గంట గుడ్డలు పెట్టి నా పానం వల్ల తీసుకుంటా రామ రామ. పానం వల్ల తీసుకుంటా బామరావే సూర్యప్రభ రామ రామ. ఓబామ సూర్యప్రభ చంద్రప్రభ మాణిక్య ప్రభ ముగ్గురు భార్యలు అరని ముగ్గురు భార్యలకి ఈ మాట చెప్పిండు. సీలేరు ఒడ్డుకు పాలేరు ఒడ్డుకు గోట గోగుల కాడికి అత్త ఉన్నాడే అమ్మా. ఆవుల కాడి పోయి అన్నారు, అయ్యా గంగురాజా నీకు సంతాన ఫలం దొరకబడికనే మళ్ళా మరి వచ్చినవా నాయన అని అడుగుతారు. ఆవుల కాడి పోయిలారా నేను వెయ్యగలరా? నా ముగ్గురు భార్యలకు ఏ భార్యకు సంతాన ఫలము కాలేదు బిడ్డ. మన ఊళ్ళోనే పర్వతం కొండ కట్టి పర్వతం కొండ కొట్టి మూడు గుళ్ళు కట్టినా మూడు గుళ్ళల్లా నా భార్యల పూజ పట్టువన్నా ఏ భగవంతుడన్నా సంతానం ఇస్తే నువ్వు రమ్మన్నా, లేకుంటే అక్కడనే పానం తీసుకోమన్నా. నా భార్యల పానం పోతే అక్కడ ఈడ నా పానం తీసుకుంటానని వల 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 కన్నీళ్ళు తీస్తాడే గంగురాజు.
ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళు మరి ఓ భార్య అటువంటి ఒక విష్ణుదేవుని గుల్లే, ఓ భార్య బ్రహ్మదేవుని గుల్లే, మరి అటువంటి ఒక సూర్యప్రభ ఇక శివుని గుల్లె పూయలు చేస్తారన్నది. గంధాన గుల్ల శుద్ధి చేసి గంధాన గుల్ల గాలింపు వేసి మరి అటువంటి ఒక్క అచ్చమల నిచ్చమల్ల బొడ్డు బోసంగి సర్వసంపంగి దేవ గన్నేరు పూలు తీసుకొచ్చి శివునికి అటువంటి ఒక పూలాభిషేకం ఎత్త, పాలతోటి పాలాభిషేకం ఎత్త, మరి పూలతోటి పూలాభిషేకం ఎత్త, గంధము తీసుకొచ్చి గంధముతోటి గంధాభిషేకం ఎత్త అని చెప్పి ఆ అచ్చమల నిచ్చ వల్ల బొడ్డు బోసంగి సర్వ సంపంగి దేవ గన్నేరు పూలు తీసుకొచ్చి సర్వడు నీళ్ళు తీసుకొచ్చి సర్వడు పాలు తీసుకొచ్చి ఆగో పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మ శాస్త్ర సన్నిధిలో అభిషేకం, శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. ఆవు పాలు తెచ్చమయ్య శంకరుడా, నీకు పాలాభిషేకం అయ్య శంకరుడా. ఆవు పాలు తెచ్చమయ్య శంకరుడా, నీకు పాలాభిషేకం అయ్య శంకరుడా. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. మల్ల పూలు తెచ్చమయ్య శంకరుడా, నీకు మనసార పూజలయ్య శంకరుడా. మల్ల పూలు తెచ్చమయ్య శంకరుడా, నీకు మనసార పూజలయ్య శంకరుడా. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
గంధాము తెచ్చమయ్య శంకరుడా, నీకు గంధాభిషేకమయ్య శంకరుడా.
గంధాలు శంకరుడా నీకు గంధాభిషేకమయ్య శంకరుడా.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
తండ్రి ఎక్కడ ఉన్నవారి పదెల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటా. పదెల్ల పప్పది బట్టి ఐదెల్ల హారతి బట్టి ఎండుకొండ కైలాసపతిని వేడుకుంటాంది. ఆగో అటువంటి ఒక్క అచ్చమల నుంచి మల్ల బొడ్డు పోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు పూలు లింగం కాడ వేసి పూజ ప్రసన్న మంత్రం ఏనాడు చదువుకుంటుందో,
సూర్య ప్రసన్న మంత్రం, సూర్య ప్రసన్న.
సూర్య ప్రసన్న మంత్రం చదువుకుంటే ఏనాడు పూజలు ఎత్తా అంటే ఆగో అటువంటి ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ అని పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి ఏనాడు అటువంటి పూజలు సేవలు చేస్తున్నదమ్మా.
ఆనాడు సూర్యప్రభదేవి
పూజలు చేసేది
ఒకలో కంటే ఒకలో కంటురా. హరే రే మరగో అటువంటి చూసినావా ఆ తల్లి సూర్య ప్రభదేవి, నేను సూర్య భాస్కరణ వరాన పుట్టినట సూర్య భాస్కరులా పోతేనేమో నా పానం ఇక్కడ పోవాలి, లేకుండా నాకు సంతాన ఫలం దొరకాలి. సూర్య ప్రసన్న మంత్రము మంత్రం చదవటే సూర్య ప్రసన్న మంత్రం చదివినప్పుడు ఈ సూర్యప్రభదేవి అటువంటి మంత్రం ఎప్పుడు చదివిందో సూర్య ప్రభ కన్నీరు సూర్య భాస్కరుని చుట్టూ వర్రగూడి కట్టినట్టుగా సూర్య భాస్కరుని ఓనిత్తలేదమ్మా. సూర్య భాస్కరుని భార్య సా సహదేవి. హరే రే, మరి ఆ సహదేవి మాత్రం అనగానేమి భార్య ఏమన్నది సూర్యుణ్ణి, ఓహో నాదా, నువ్వు ఇంటికి వచ్చేది ఎప్పుడు, అన్నం తినేది ఎప్పుడు అంటే నాకు తీరినాడే ఏ లొల్లి, నువ్వు ఇంటికి వచ్చేది ఎప్పుడు, నా చేత అన్నం తినేది ఎప్పుడు అన్నది.
లొల్లి పెట్టాదు.
అంటే ఆ సహదేవి అన్ననాడు, మరి బామా నీ నీ చేత అన్నం నేను వచ్చినాడే నువ్వు అన్నం పెట్టు, లేకుంటే నాకు అన్నం పెట్టు అవసరం లేదమ్మా, నేను వచ్చినాడే అన్నం పెట్టు, నా కొరకు నువ్వు రాకు అన్నది. నా కొరకు నువ్వు రాకు అన్నప్పుడు భార్య సహదేవి అన్నం పెట్టకుండా ఉన్నా, నా భర్త రాక వీడికి ఒక్కరోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు అయింది, మరి ఆయన రాకపాయే. అన్నం లేకుంటే మానవుడు గడి ఆగుతాడా? ఒక్కరోజు ఆగుతాడా? రెండు రోజులు ఆగుతాడా? నా భర్త ఇంకే ఎందుకు రాకపాయనని సర్ది పట్టుకునే అటువంటి మాత్రమే సహదేవి ఆ సూర్య భాస్కరం దగ్గరికి వచ్చేటప్పుడు అప్పుడుకు పన్నెండు కొట్టే సమయం అవుతుందట. పన్నెండు కొట్టే సమయం అయినాడు అవి అటువంటి చూసినవా సూర్యునికి ఇరవై నాలుగు కిరణాలు, చంద్రుడికి ఇరవై నాలుగు కిరణాలు. ఆ కిరణాల వేడికి ఆ తన భార్య సహదేవి ప్రాణం వెళ్ళిపోయారమ్మా. సూర్యభాస్కరుడు అన్నాడు, అయ్యో బామా, నాకు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు కిరణాలు నీకు తెలియదు, నువ్వు నా జాడకు రాకే, ఆకలైనాడు నేనే వస్తానంటే నాకు నా మాట కాదని ఇవాళ అటువంటి అన్నం పట్టుకొని వచ్చినావు, ఇవాళ మరణం అయిపోతే బామాని ఆ కట్ట ఈ కట్ట అరటి కట్ట అలనేరడి కట్ట జీడి కట్ట జిల్లేరు కట్ట ఏర్చి అగో అటువంటి కాట్నం ఏర్చి కాష్టముల భార్యను పెట్టి అగో అటువంటి అజ్ఞ అంటూ పెట్టిండు. బరబర బర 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 కాలి కూలింది కాట్నమైనా. కాలి కూలినప్పుడే మరి సూర్యుడు అక్కడి నుంచి పొడిచినప్పుడు సరాసరి ఎత్తనే ఉంటాడు, పొద్దు వంగినప్పుడు గూకుతూనే ఉంటది. మరి నడినెత్తి వీన పొద్దు ఆగుద్దయ్యా అంటే ఆయన భార్యను కాలేసిన కాడ కా కురకాసులన్నీ నెగేసి భార్య కాట్నం చుట్టూ తిరిగి ఆయన అరగంట సేపు కన్నీళ్లు తీసి అగో ఆ కాట్నం కాన్ని ఆగుతాడు కనుక సూర్యుడు ఎక్కడ ఆగడట. హరే రే, అందుకే ఆ సూర్య భాస్కరుడు అగో కాట్నం గురించి అటేడు పోదామంటే మరి అగో అటువంటి చంద్రుని దిట్లు ఎట్లా రాత్రి అర్ధగూడు కడుతుందో సూర్యుని చుట్టూరుగా ఎట్లా అర్ధగూడు కడతో గావిధంగా అర్ధగూడు కడుతుంది. సూర్యుడిని కదలనిత్తలేదు కాదు అర్ధగూడు. సూర్యభాస్కరుడు కళ్ళ చూసినామా? మరి ఎవరు కన్నీరు మాత్రమే కనిపి నా కాళ్ళ చుట్టూ అర్ధగూడ కట్టింది. మరి ఎవరిది కన్నీరు? పాలి వంద పదవంద అన్నం వారు అన్నం లేని వారు పిల్లలు వారు పిల్లలు లేని వారు దానిటి గుడ్రాలు కన్నీరా పూడు గుడ్రాలు కన్నీరు ఆయన వాలీలు కాలిపోయిన పేదవారి భార్య ప్రాణం బాయని చేతులు అంజనం వేసి కింది లోకాల మీద లోకాల వార చూసిండు. వార చూసే వారికి ఎవరో కాదయ్యా, అటువంటి కులాన కులాన ఎర్రగొల్ల వంశము. మరొక గంగురాజుకు మాత్రం అనగా నీవు ముగ్గురు భార్యలు, ముగ్గురు భార్యలకు సంతాన ఫలం ఉన్నదా లేదా అని చూసే వరకు కడగొట్టు భార్య సూర్య ప్రభదేవికే సంతాన ఫలం ఉన్నది. మరి పిలగానితోటి గొల్లొల్ల వంశం పెరిగేది ఉన్నది. గోడు ఎక్కుడుగా ఎట్లా గొడుగెత్తిందో గట్ల గొడుగెత్తే వంశము ఏడు తంతల నాడు వంశం గొడుగెత్తేది ఉన్నది. సూర్య భాస్కరుడు అనుకున్నాడు, అరే నాందు సంతాన ఫలం ఉంటపోయి సూర్యప్రభదేవికి సంతాన ఫలం ఇచ్చేత్తనా అని ఆడ మాయమైనాడే రారా, ఆడ మాయమైనాడే రారా, గుడి ముందు ఉడతా ఉన్నాడు రారా. గిద్దలు జరిగా అరే నడినెత్తి వీణ ఉన్న సూర్యుడు కిందికి దిగి వచ్చి మరి సూర్యప్రభదేవి దగ్గరికి వచ్చి కళ ఏమని కళ చెప్పుతున్నాడు. సూర్యప్రభ నెత్తి వీణ చెయ్యేసి ఏమని కళ చెప్పుతున్నాడమ్మా? ఏమిటే సూర్యప్రభదేవి, నేను కామిన్ని కాదు, మామిన్ని కాదు, కలగొండ పిశాచిని కాదు, పెంచేసిన దయ్యాన్ని కాదు, శ్రేష్టంగా సూర్యుణ్ణి వచ్చిన సంతాన ఫలమైన రారా, నీకు కళ లోపల సంతానం ఇస్తానా బిడ్డ. ఈ కాడికెళ్ళి నీ కొడుకు తోటి గోడు ఇక్కుడుగా ఎట్ల గొడుగు ఎత్తుద్దో గట్ల గొడుగు ఎత్తే వంశము మగో నిలవరిసేది ఉన్నది. నరెత్తి నరలోకం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది. నరలకే కష్టం వస్తుంది అని మా మనసులకే కష్టం వస్తుంది అని మాకులకు రాదు బిడ్డ. నీకే కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నాకు సంతానం ఇచ్చిన సూర్య భాస్కరుడా నువ్వు ఎక్కడ పోయినవని నన్ను ఆది ఎత్తే నీ తలాపన కూసుండి మొలకై మొలిసి నీ కష్ట సుఖం ఆదుకుంటా.
అరే కలలో నా ఫలామిచ్చనే రారా తనని, కలలో నా ఫలం ఇచ్చనే రారా. కలలోన ఫలం ఇచ్చిండు దేవుడు అంటే కొంతమంది ఏమో సప్పట్లు కొడతారు, కొంతమంది ఏమో కొడతలేరు. కొట్టకుంటే మీ ఇష్టమే, కొట్టినా మీ ఇష్టమే. రామ రామ అన్నకాడ సప్పట్లు కొడితే సప్పట్లే, మీ సప్పట్లే మా కళాకారులకు దుప్పట్లాట. పూర్వకాలం అన్ననారి కథలు బుర్ర కథలు చెప్పినప్పుడు గిట్లనే సప్పట్లు కొట్టమంటే కొట్టకుంటే ఇట్లా కొట్టనోళ్ళు ఏమైంది మరి వాళ్ళ చేతులు గిట్లనే పోయినాయి. ఎవడాల కాడ మెట్ల మీద కూర్చొని బుచ్చగల్లయి పుట్టి అయ్యా పైసై పైసై అని అడుక్కుంటారు. మీరు గట్లనే మరో జన్మకు గట్లనే పుడతారు అవ్వలారా. మీకు బుచ్చగాళ్ళై పుట్టాలని ఉన్నదా, మళ్ళా మనసులై పుట్టాలని ఉన్నదా? సప్పట్లు కొట్టమని సప్పట్లు కొట్టినే అవ్వా. కొట్టినా మీ పుణ్యమే, కొట్టకున్నా మీ పుణ్యమే. మీకు మరో జన్మ గట్లనే రాసి పెట్టుండవచ్చు. సంతాన బలం ఇచ్చి మఠాన మాయమయ్యే మళ్ళా సూర్యుడు చూసినవా, మళ్ళా నెత్తి మీద ఉన్న సూర్యుడు వాలిపోతా ఉన్నాడాట. ఆ నిద్రపోయిన సందం
తల్లి నిద్రవైనా సందామైనా రారా, సూర్యప్రభ లేత ఉన్నది రావా రావా. నిద్రవైన సంబంధము సూర్యప్రభలేస్తుంది. నిద్రవైన సంబంధం అటువంటి ఎప్పుడు ప్రకారంగా ఆ తల్లి లేచి నిలబడ్డది. ఎవరు? సూర్యప్రభ లేచి నిలబడే వరకు
వాళ్ళ గుళ్ళే పోయే వరకు మరి మా అక్కలకు కూడా దేవుడు ఇచ్చిండు కావచ్చు.
మరి అటువంటి ఒక్క నా పూజ అయిపోయింది అని ఆ తల్లి నాకు అటువంటి ఒక్క నాకు సంతానం ఇచ్చింది మతికి లేదు అనుకోని మనసులో పెట్టుకొని ఆ తల్లి వాళ్ళకు మరి అక్క గుళ్ళకి వచ్చే వరకు మరి నా అక్క ఈ గుళ్ళ పూజలు ఎత్తాంది, మరి అటువంటి నా అక్క ఆ గుళ్ళ పూజలు ఎత్తాంది
నా సంతానం ఇచ్చిండు దేవుడు. మా అక్కల గుడి నాకు నిడి చేసినట్టు అంచెలు కూడా నిడియవచ్చు.
అనుకోని ఆ తల్లి ఆ గుళ్ళ గుళ్ళకి వచ్చే వరకు వాళ్ళు వాళ్ళు పూజలు అయ్యి అన్నా దేవుడా చేసా వంద వాటి ఇటు నిద్రపోయి ఊగుతారు నావు. అయ్యో అక్క,
ఓ అంజలాల గత అన్నాక దేవుడు సంతానం ఇస్తాడు. ఓ అంజలాల ఇదేమి నీరు గుజ్జలు గుర్రు కొంచెం గుర్రు కొడతారు ఇలా అంజలు పైలం పిచ్చు
అక్క అక్క అయ్యో అక్క అక్క
పిడతలేదా?
ఎవరా? ఒక దేవుడే వచ్చిండే.
ఎవరో దేవుడు ఎవరు మాకు పండుకును? అయ్యో ఏంది ఎవరు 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 ఎలా
అబ్బో ఎవరొచ్చినా ఏం లేదు, ఎవరు ఎవరు వచ్చినా ఏం లేదు.
ఎవరే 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 ఎవరన్నా మొగలు చీరలు మొగలే ఆడుకుంటారు.
ఎవడు వచ్చిండు? ఎవడు పోయిండు?
ఏందో చెల్లె, ఎవడే వాడు? ఎవడే?
ఏంది ఎవడే?
ఎవరైతే ఎవడే ఎవడైతే
గిటు గిటు
ఆయన మీకు మీకు ఇప్పుడే హైకాన్ చేయమని అంటే
అయ్యో చెల్లె ఎవడ ఎవడ ఎవడు చెల్లె ఎవడ
అక్క ఎవరు రాలేదే, కానీ నేను గుళ్ళ పూజలు చేస్తా అంటే దేవుడు వచ్చిండు.
దేవుడు
కలవడ్డా బిడ్డ.
దేవుడా?
మరి మీకేమన్నా కళ లెక్క నాకు పడ్డా? అదే
మాకే కలవాలే.
మరి నీతోటి వాడిగా మీ గుళ్ళల పూజ పట్టినాం. మీ గుళ్ళల పూజ పట్టినాక మాకు ఏ దేవుడు రాలే, ఏ దేవుడు కథ చెప్పలే, మాకు ఏ దేవుడు ఏం చెప్పలే చెల్లె.
పబ్బది పట్టుకున్నప్పుడే పబ్బది పట్టుకున్నప్పుడే తెలివి ఉన్నది మాకు.
పబ్బది పట్టుకున్నప్పుడే తెలివి ఉన్నది.
పబ్బది పట్టుకున్నప్పుడే పబ్బది పట్టుకున్నప్పుడే
ఇక ఎన్న అంటుకున్న వల్ల కన్ను అంటుకున్నది. పబ్బది పట్టుకున్నప్పుడే తెలివి ఉన్నది. ఎన్న అంటుకున్న వల్ల కన్ను అంటుకున్నది.
నేనైతే పదేళ్ళ పబ్బది పట్టి నేను పూజలు చేద్దామని పూజ మీనున్నా. నాకు కలలోన కల చెప్పినట్టుగా దేవుడు వచ్చి సూర్యుడు వచ్చి నాకు అటువంటి అంగిట మందు ఫలం ఇచ్చినట్టుగా కలబడ్డదే. మరి మీకే నీకేమైనా అనిపించిందా అక్క?
నాకు పూజ పట్టుడు పోతే ముంగట కన్ను అండుకుని వెనక ఎన్ని అండుకున్నది, అట్లనే కన్ను అనుకున్న నిరద పట్టి నాకు ఏంది
ఏడు కిలోన్నర అంటారంటే కాదే. ఓ గాయిద్దానా, ఓ గాయిద్దానా, ఏడు కిలోలన్నర అంటారంటే కాదే కొడుకును కంటన్న వాడు కాయ.
ఆ ఏంది ఏడు కిలోన్నర కొడుకును అంటారా అంటే మరి ఏ దేవుడు రాపా నాకు ఏ దేవుడు చెప్పా? నీ ఎడగట్ట మరి
ఇత్తగానే పోదునా ఇత్తగానే పోదునా నీ కుక్క పిల్ల కూడా పుట్టదు ఆగుయ్యా.
ఇట్ట కనబోతున్నా కుక్క పిల్ల నారా నీ కుక్క నారా కుక్క పిల్ల కొట్టిందేమో లంజగాడిది.
గత మంచి పిల్లలు పుడతారా మరి?
ఓ నా కన్ను అంటుకున్నారా లంజగా నీ నోటు లంజగాడిది.
అక్క నీకేమన్నా కలగిట్లా పడ్డట్టు అనిపించింది? దానికి ఇది ఎందుకే తన గంటలింగ ముంగడికి గంట వెనకేసుకోవే,
ఏ నాకేం కల నాకేం కలవాలి చెల్లి.
ఏం కలవలేదా?
పదెళ్ళ పబ్బది పట్టుకున్నా ఎన్న అంటుకున్నా కన్ను అంటుకున్నది.
మన భర్త ఏమన్నాడు?
కాదే మన భర్త ఏమన్నాడు? మన భర్త ఏమని చెప్పిండు?
నేను బ్రహ్మదేవుని గుళ్ళో పూజ కడతానని చెప్పిన బ్రహ్మదేవుడు.
ఏం గుళ్ళే? బ్రహ్మ కాదు బ్రహ్మ.
అదే బ్రహ్మదేవుడు.
అదే నేను సంతానం ఇస్తాను, మళ్ళీ మరి ఇంటికి రారి, సంతానం లేకుంటే ఆడనే చచ్చిపోరు అన్నాడు.
ఆయన సావురి మీ ముఖం నాకు చూపెట్టకురు, నా ముఖం మీకు చూపెట్ట, మీరు అక్కడ చచ్చిపోరు నేను ఇంటికాడ చస్తాను మన భర్త అన్నాడు. ఇక మీకు ఏ దేవుడు రాలే, మీ కల వల్లే, మీకు మతి వల్లే కల వల్లే దేవుడు వచ్చినట్టు మీకు ఏది కనవల్లే, నీడ ఏది కనవల్లే కాబట్టి ఇక ఈయనే సచ్చింది కావాలి.
నీకు
మరి నీకు
నాక నాకు పూజ కట్టిన పూజ మీనున్నాక దేవుడు వచ్చినట్టు నా అంగిట మందు ఫలం ఇచ్చినట్టు కలబడ్డదే నాకు.
చెల్లె
మరి చెల్లె మరి నీకు
నీకు సంతానం ఇస్తాను నువ్వు కంటే మేము కంటే ఇంటికి పోదాంపా.
మేము ఈడెందుకు కావాలి?
మేము ఈడేం కావాలి చెల్లె, నీకు ఇవ్వకుంటే ముగ్గురు అకం చస్తాం. నీకు ఇచ్చింది అంటాను, నువ్వు కంటేది మేము కంటేది. రేపు మమ్మల్ని పెద్ద మన పిల్లలు నీ పిల్లగాళ్ళు
అప్పుడు అనుకున్న సూర్యప్రభ మన భర్త అన్నాడు గామాట అన్నాడు, మరి మీకు ఏ దేవుడు వచ్చి కల చెప్పపా ఏం చెప్పపా, కల కనవల్ల నీడు కనబడపోయి కనబడపాయ ఆనే చచ్చిపోరి అనే. మరి మనం ఇంటికి వెనక మన భర్త అడిగితే ఏమని చెప్పుదామే అక్కని సూర్యప్రభ అంటే, నీకైతే కనబడ్డాడు కదా, కలబడ్డది కదా చెల్లె, ఫలం ఇచ్చినాడు దేవుడు వచ్చి కలబడ్డట్టుగా అనిపించింది కదా. ఒకవేళ నీ నీ కడుపు అంటే నీ కడుపులో కొడుకో బిడ్డ పుడితే ఎట్లయితే నీ పిల్లలైతే మా పిల్లలు కాదా, మాకు పుట్టినా నీకు పుట్టినట్టే, నీకు పుట్టినా మాకు పుట్టినట్టే.
కాదు.
చెల్లె నువ్వు బాధపడకు, మనమే మేము ఎందుకు చచ్చిపోవాలనే ఇంటికి పోదాంపా అని చెప్పి అంటారు.
అవును చెల్లె.
నీయమే నీయమే అనుకున్నది సూర్యప్రభు. సరే మంచిది అక్కలారా, మీరెందుకు చచ్చిపోవాలి, నా కడుపు బండి నా కొడుకు పుట్టిన బిడ్డ పుట్టినా అది అటువంటి మాత్రం అనగనేమి, మీకు కొడుకే మీకు బిడ్డే, రారి అక్కలార ఇంటికి వెళ్ళి పోదామని.
మీరు ధరలకు వచ్చే దొంగలు తీసుకొని చేసుకోవాలి పక్కడు జైలు.
గర్ర
అదిగో సూర్యప్రభ చంద్రప్రభ మాణిక్య ప్రభలు తీసుకొని సూర్యప్రభదేవి భవనాల బేటికి బయలు తండ్రు వాళ్ళు ఎట్లా వస్తున్నారమ్మా. సంబరపడుకుంటా సంతోషపడుకుంటానమ్మా.